హాయ్ అండి, అందరికీ హ్యాపీ భోగి. మా చిట్టిగాడికి భోగి పండుగ రోజు భోగి పళ్ళు పోస్తున్నాము. మేము మా చిట్టిగాడికి భోగి పళ్ళు ఎలా పోస్తున్నామో చూసేయండి. నాకు తెలిసినంత వరకు మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ భోగి పళ్ళు పోసే విధానము. భోగి పండుగ రోజు చిట్టిగాడికి భోగి పళ్ళు పోయడానికి నాకు చెల్లికి వచ్చినంతలో డెకరేషన్ అయితే చేశాము. ఈ డెకరేషన్ కోసం మధ్యాహ్నం లంచ్ చేసి 1:30 కూర్చుంటే సాయంత్రం 4 అయింది ఈ డెకరేషన్ మొత్తం ఫినిష్ చేసేలోగా. నేను చెల్లి ఇంట్లో డెకరేషన్ చేస్తూ ఉంటే అమ్మ చిట్టిగాడిని ఆడిపిస్తుంది. డెకరేషన్ అంటే ఏమీ కాదండి, నిన్న టౌన్లోకి వెళ్ళాం కదా, గాలిపటాలు బెలూన్స్ మళ్ళీ కొనుక్కొని వచ్చాను. పైన ఒక థ్రెడ్కి గాలిపటాలు బెలూన్స్ అయితే బాగా డెకరేషన్ చేసేసాను. మా నాన్న సంక్రాంతి పండగకి ఊరికి వెళ్ళారు కాబట్టి మా నాన్న మీకు ఎక్కడ కనిపించట్లేదు. మా నాన్న ఉంటే చాలా బాగుండేది, చిట్టిగాడిని చూసి మురిసిపోయేవారు. చిట్టిగాడికి భోగి పళ్ళు పోసే ముందల దేవుడి దగ్గర దీపం పెట్టుకొని చిన్ని కృష్ణయ్యకు భోగి పళ్ళు పోసిన తర్వాత చిట్టిగాడి దగ్గరకు వచ్చి ఈ భోగి పళ్ళుని మొదట తల్లి స్థానంలో ఉండే వాళ్ళు పోసి మన ఇంట్లో ఎవరైతే ఇంటి పెద్దలు ఉంటారో వారి చేత ఈ భోగి పళ్ళను చిన్నపిల్లల తలపై పోపించాలి. కాబట్టి నేను భోగి పళ్ళు పోసాక అమ్మ చేత కూడా భోగి పళ్ళు పోపించేశాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండే ముత్తైదువులను చిట్టిగాడిపై భోగి పళ్ళు పోసి తాంబూలం తీసుకుందరు రండి అని అందరినీ పిలిచారు. అందుకని నేను ఆ అమ్మ ముందుగానే భోగి పళ్ళు పోసాము. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ చిట్టిగాడు హడావిడైపోయి ఏడుస్తాడని. ఈ భోగి పండ్లు పోసే విధానంలో భోగి పండ్లలో కొంచెం చామంతి బంతి పూల రెక్కలు, మనం భోగి మంటల్లో వేసి కాల్చిన తాటి తేగ ముక్కలు, చెరుకు ముక్కలు, అక్షంతలు, చిల్లర నాణాలు. నేను మాత్రం చాక్లెట్లు వేయట్లేదండి, ఎందుకంటే పాతకాలం పద్ధతిలో చాక్లెట్లు కలపలేదు కాబట్టి మనం వీడియో కోసమో లేదంటే డెకరేషన్ కోసమో లేనిపోనివి కలపకుండా పూర్తిగా పాతకాలం పద్ధతిలో ఈ భోగి పండ్లు పోస్తే పిల్లలకు చాలా మంచిది. అదే కాకుండా మన ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారిని కూడా తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి భోగి పళ్ళు పోస్తే వాళ్ళకు కూడా చాలా సరదాగా అనిపిస్తుంది. ఈ చిన్న పిల్లలంతా కలిసి ఉండే కొంచెం సేపు అయినా సరే ఇల్లంతా కలకల్లాడుతూ చాలా బాగుంటుంది. అందుకనే మా ఇంటి దగ్గర ఉండే చిన్నపిల్లలంతా నేను పిలిచి మా చిట్టిగాడి పక్కన కూర్చోపెట్టేశాను. తరువాత ముత్తైదువులందరూ ఒకరి తర్వాత ఒకరు చిట్టిగాడికి కుంకుమ బొట్టు పెట్టి తలపైన భోగి పళ్ళతో సవ్య అపసవ్య దిశలో తిప్పి తలపై నుండి భోగి పళ్ళను పోసి ఆశీర్వదించారు. ఈ ముత్తైదువులు పిల్లలపై అక్షంతలు వేసి నిండు నూరేళ్లు చల్లగా ఉండి మంచిగా చదువుకొని పై స్థాయిలో ఉండాలని ఆశీర్వదిస్తారు. కాబట్టి మన ఇంటి దగ్గర ఉండే ముత్తైదువులను పిలిచి తప్పకుండా భోగి పళ్ళను అయితే పోపించాలి. మా ఇంటి దగ్గర ఉండే ఆంటీ వాళ్ళు కానీ అక్క వాళ్ళు కానీ చాలా మంచి వాళ్ళు. పిల్లలైతే మహా బంగారం అండి. మేము ఎప్పుడూ సరదాగా అందరం ఒకే ఫ్యామిలీ లాగా ఉంటాము. లాస్ట్ లో చిట్టిగాడికి బొట్టు పెట్టి మంగళహారతి కూడా అందరు ముత్తైదులు ఇచ్చి ఇంటికి బయలుదేరిపోయారు. పిల్లలందరి దగ్గర చిట్టిగాడిని కూర్చోపెట్టి వాళ్ళకు కూడా భోగి పళ్ళు పోసేసాము. నాకు ఈ చిన్న పిల్లలంటే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు మా ఇంటి దగ్గర ఉండే పిల్లలు బంగారమనే చెప్తాను, అంత ఇష్టము నాకు ఈ పిల్లలందరూ. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా చిట్టిగాడికి భోగి పళ్ళు చాలా సంతోషంగా పోసేసాము. నాకు తెలిసి ఈ వీడియో మీ అందరికీ బాగానే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.